భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలను రైల్వే కొడూరులో బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా సేవా కార్యక్రమాలు పూజలు చేపట్టారు బీజేపీ సీనియర్ నాయకులు తోట శ్రీనివాసుల ఆధ్వర్యంలో శివాలయంలో ప్రత్యేక అభిషేకం పూజలు నిర్వహించారు అనంతరం స్థానిక టోల్గేట్ వద్ద వాకచెల్ల సుబ్బారావు ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పాలాభిషేకం చేశారు ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి గుడి ఆవరణలో ప్రధాని మోడీ డెబ్బై ఐదవ సంవత్సరాల పుట్టినరోజును పురస్కరించుకుని కేక్ కట్ చేసి అన్నదానం నిర్వహించారు ఈ కార్యక్రమంలో రైల్వే కోడూరు నియోజకవర్గ కన్వీనర్ గడ్డం శంగల్ రాజు కిసాన్ మోర్చా మాజీ కన్వీనర్ తోట శ్రీనివాసులు రైల్వే కోడూరు మండల అధ్యక్షులు సాయం శ్రీధ కౌన్సిల్ సభ్యులు వాకచెల్ల సుబ్బారావు ఇతర నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు మన దేశ ప్రధానికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన చేస్తున్న అభివృద్ధిని కొనియాడారు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు నాయకులు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు భారతదేశం కోసం ప్రచండమైన శక్తిగా దేశాన్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టడం మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను రైల్వే కోడూరు పట్టణలో నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకం ఈరోజు అనేక పోలింగ్ కేంద్రాల్లో రైల్వే కోడూరులోని పార్టీ సంస్థాగతంగా ఎందుకు శక్తి కేంద్రాల్లో మండల కేంద్రాల్లో మెడికల్ క్యాంపులు అయితేనేమి చెట్టు నాటే అయితేనేమి ఆయన పేరుతో ఆయన ఆయు ఆరోగ్యాలతో ఉండాలనే ఉద్దేశంతో ప్రతి కార్యకర్త ప్రతి దేవాలయంలో పూజ నిర్వహించడం అయితేనేమి ఇవన్నీ కూడా ఆనందదాయకం అదేవిధంగా ఈరోజు రైల్వే కోడులోని బుజరింగేశ్వర స్వామి దేవాలయంలో గౌరవ తోట శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కార్యకర్తల యొక్క సమూహంతో అక్కడ ఆయన పేరుతో పూజలు నిర్మించడం జరిగింది అదేవిధంగా తోల్గేట్ సర్కిల్లోని అల్లూరు సీతారామరాజు విగ్రహం దగ్గర ఆయనకు పూలమాల వేసి నరేంద్ర మోదీ గారికి ఆయన యొక్క చిత్రపటానికి పారాభిషేకం గౌరవ సుబ్బారావు గారి ఆధ్వర్యంలో నిర్మించడం అదేవిధంగా ఈ కార్యక్రమం అయిన తర్వాత ఆయన పేరుతో కేక్ కట్ చేసి ఈ కోడులో ఉన్నటువంటి ప్రజలకి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది భవిష్యత్తులో ఈ కార్యక్రమే కాకుండా ఈ రోజు నుంచి అక్టోబర్ రెండు గాంధీజీ గాంధీజీ జయంతి తమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవాల్లో భాగంగా మిగతా నాయకుల మాదిరి కాకుండా నరేంద్ర మోడీ గారి జన్మదినం అంటే సేవా కార్యక్రమాలతో ముందుకెళ్లాలన్నది మా యొక్క అభిమతం అదే కూడా పార్టీ సేవా టువంటి కార్యక్రమం ద్వారా పదహైదు రోజుల పాటు సేవా కార్యక్రమాలు సేవా కార్యక్రమాలంటే రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం అదేవిధంగా మెడికల్ ఉచిత వైద్య శిబిరాలు చెట్లు నాటే కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమాలు ఇలా అనేక అనేక కార్యక్రమాలతో మనము నరేంద్ర మోదీ గారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం ప్రతి సంవత్సరం ఏటా గత ఆయన ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా కొన్ని ఆనవాయుడిగా వస్తాం అందులో భాగంగా ఈరోజు కూడా ప్రతి ఒక్క పోలింగ్ కేంద్రంలో వాళ్ళ వాళ్ళ యొక్క శక్తిలో శిక్తిలో పరిధిలో చెట్టు నాటే కార్యక్రమాలు కానీ అన్నదాన కార్యక్రమాలుగా ఉచిత వైద్య శిబిరాలు కానీ ఏర్పాటు చేసుకునే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఈరోజు మా నియోజకవర్గం ప్రతి ఒక్కరికి కూడా మోడీ గారిని ఆదర్శంగా తీసుకుని ఈ జీవితం ఈ భారత భూమి మనకు ఎంతో ఇచ్చింది కానీ మనము ఏమాత్రం భారతదేశానికి ఉపయోగపడుతున్నాం కలిసి పనిచేయాలని చెప్పిన ఈ రోజు నరేంద్ర మోదీ గారు మెహల్గా జరిగినటువంటి దాడిని ఎవరైతే చేశారో ఆ కిరాసక అతి మన దేశపు ఏ విధంగా అయితే కట్టారో ఆ విధంగా ఆపరేషన్ మహిళల చెప్పడం ಮನ ದೇಶ ಪ್ರಧಾನಿ ನರೇಂದ್ರ ಮೋದಿ ಗಾರು ಓಡೇನ ಸೇವಲು ಖಾಲಿ ಈ ರೋಜು ಪ್ರತಿ ಒಕ್ಕಿ ವ್ಯಕ್ತಿ ವ್ಯಕ್ತಿ ಜನ್ಮದಿನ ವೇದಿಕ ಆಯ್ಕೆ ಇಲ್ಲ ಅದೇ ವಿಧಾನ ನರೇಂದ್ರ ಮೋದಿ ಗಾರಿಗೆ